ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాలను గురువారం ఎంఈఓ రాఘవయ్య ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక మండల విద్యాధికారి కార్యాలయంలో ఎంఈఓ రాఘవయ్య మాట్లాడుతూ డిఇఓ ఆదేశాల మేరకు పత్రికలో నేడు వచ్చిన వార్తకు స్పందించి చైతన్య ప్రైవేట్ పాఠశాలను సందర్శించడం జరిగిందని అన్నారు. తమ పర్యవేక్షణలో భాగంగా పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల దగ్గర అధిక ఫీజు వసూలు చేస్తున్నారు అని వచ్చిన విషయం వాస్తవమా అవాస్తవమా అని పిల్లల తల్లిదండ్రులతో ఫోన్ ద్వారా అడిగి తెలుసుకోవడం జరిగిందని అన్నారు. బకాయి పడిన స్కూల్ ఫీజు మాత్రమే యాజమాన్యం అడుగుతున్నారు అన్న విషయం తెలుసుకోవడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్ బోధించే విధానం కానీ అటు పిల్లల టాయిలెట్ల విషయం తదితర విషయాలన్నీ పరిశీలించడం జరిగిందని, సదరు పాఠశాలలో అన్నీ సక్రమంగా బాగున్నాయని తెలిపారు. కాకపోతే పిల్లలు తాగే నీటిని ప్లాస్టిక్ ట్యాంకులో కాకుండా స్టీల్ ట్యాంకులో పిల్లలకు అందుబాటులో ఉంచాలని ప్రిన్సిపల్ జబ్బార్కు ఆదేశించడం జరిగిందని అన్నారు. ఈ విషయమై స్కూల్ ప్రిన్సిపాల్ రాసి ఇచ్చినటువంటి లెటర్ను తమ ఉన్నతాధికారి డీఈఓకు పంపడం జరుగుతుందని, అలాగే తమ పర్యవేక్షణ నివేదికను కూడా పంపించడం జరుగుతుందని ఎంఈఓ రాఘవయ్య తెలిపారు.
వీరరాఘవయ్య, ఎంఈఓ వన్, రుద్రవరం మండలం. ఈరోజు పత్రికలో వచ్చిన చైతన్య ప్రైవేట్ స్కూల్ను విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఫీజులు ఇవ్వని పిల్లలని పనిష్మెంట్ చేయడం అంటూ ఒకటి, ఎక్కువ ఫీజులు వసూలు చేయడం అంటూ, తర్వాత వా డ్రింకింగ్ వాటర్ విషయము, టాయిలెట్ల విషయము పరిశీలన చేయడం జరిగింది. మేము చేసిన పర్యవేక్షణలో ఫీజులను పిల్లల్ని అడగకుండా తల్లిదండ్రులకు ఫోన్ చేసి వాళ్ళ ద్వారా మీరు ఫీజులు కలెక్ట్ చేసుకోవడం అని సజెషన్ చేయడం జరిగింది. అలాగే డ్రమ్ములో ప్లాస్టిక్ వాటరు డ్రమ్ములో తాగడానికి పెట్టడం జరిగింది. దాన్ని తీసేసి స్టీల్ ట్యాంక్లో పెట్టండి అని తెలియజేయడం జరిగింది. టాయిలెట్స్ తక్కువగా ఉన్నాయి, త్వరలో టాయిలెట్స్ సంఖ్య పెంచమని సజెషన్ చేయడం జరిగింది.
అక్కడ కొన్ని కారణాల వలన పేపర్కి రావడం వలన వాళ్ళని పర్యవేక్షించాము. అన్ని సజెషన్స్ ఇచ్చాము. రిజిస్టర్లు కూడా చెక్ చేయడం జరిగింది. చదువు కూడా పిల్లలని విద్యార్థుల గురించి చెక్ చేయడం జరిగింది. చదువు బాగానే చదువుతున్నారు పిల్లలు. సో ఏదైనా ఉంటే మీరు పేరెంట్స్నే కమిట్మెంట్ కండి. పిల్లల ద్వారా కమ్యూనికేషన్ లోపంతో వేరే విధంగా వెళ్ళిపోతుంది. అందువలన మేము సజెషన్ సజెస్ట్ చేయడం జరిగింది. ప్రధానోపాధ్యాయుల వారి నుంచి అన్ని విషయాలపై కులశంగా ధృవీకరించి లెటర్ రాయించి తీసుకోవడం జరిగింది. దాంతోపాటు మా పర్యవేక్షణ యొక్క మ్యాటర్ని కూడా డిఇఓ గారికి పంపడం జరుగుతుంది.